హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒక స్పెషల్ ఉందండి. చిన్న చిన్న వాళ్ళకి, పెద్దలకి, అందరికీ కూడాను ఎంతో బాగా నచ్చే gobi manchuria చేస్తున్నామండి. Gobi Manchuria plus gobi Manchuria rice కూడా కలిపి చేసేస్తున్నాం ఒకే వీడియోలో. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందుకోసం ముందుగా మనం పెద్ద సైజు క్యాబేజ్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా కడిగేసిన తర్వాత వాటర్ అన్ని పిండేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోనే మనం ఒక 2 నుంచి 3 స్పూన్లు కారం, గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నాము, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం జీరా పౌడర్, ఇవన్నీ వేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలండి. తగినంత సాల్ట్ మాత్రమే వేసుకోండి, మరీ ఎక్కువైతే మీకు టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, మేము దీనికి మొత్తం ఒక 2 స్పూన్ల వరకు వేసాము. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయిపోయిన దాకా నీట్గా చేత్తో కలిపేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం తెమ్మ ఉంటుంది కదా, నీట్గా మిక్స్ అయిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్ల నుంచి కార్న్ ఫ్లోరు, అలాగే మైదా పౌడర్ కూడా వేసుకుని నీట్గా ఇలాగా కావాలంటే మధ్యలో లైట్గా ఆయిల్ వేసేసుకుని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇందులో చూపించాం కదా, ఈ విధంగా అంటే మాకు ఫ్లవర్ సైజుని బట్టి తీసుకున్నామండి క్యాబేజ్ ఫ్లవర్ని. మీరు ఎంత సైజ్ తీసుకున్నారో దాన్ని బట్టి మీకు కలిపేటప్పుడు క్వాంటిటీ అనేది తెలుస్తుంది కదా, అట్లా వేసుకోండి. ఎందుకంటే కొంచెం తక్కువ వేసుకున్నారంటే అవి ఉండలు అనేవి ఆయిల్లో వేస్తేనే పక్కకి వెళ్ళిపోతాయి. అట్లా కాకుండా ఒక నీట్గా తెలిసిపోతుంది కదా మనకి, అట్లా చూసుకుని వేసేసుకోండి. లైట్గా వాటర్ వేసుకుని అయినా సరే కలుపుకోవచ్చు పిండి క్వాంటిటీని బట్టి. మీకు కొంచెం ఇంకా టేస్ట్ కావాలనుకుంటే కొంచెం డాల్డా కానీ లేదంటే నెయ్యి కూడా వేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాము. ఇదైతే మనకి కొంచెం స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం నీట్గా మనకి కలిసిపోయింది కదండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా ఇప్పుడు అల్లం పేస్ట్ అవన్నీ వేయగానే. ఇప్పుడు నీట్గా వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుని పక్కన పెట్టేసుకొని మనం ఆయిల్ ఈ గ్యాప్లో మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నామంటే మనకి వేడెక్కిపోతుందండి. అప్పుడు మనం ఉండలు ఉండలుగా వేసుకుని నీట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. కావాలంటే టమాటో కచ్చప్ ఏదైనా కానీ ఉంటే సాసెస్ వేసుకొని తినేయచ్చు. లేదంటే మనం సాసెస్ వేసుకొని మనకు బయట షాప్స్లో దొరుకుతుంది కదా, అలాగా మైనీస్, సోయా సాస్ అన్నీ వేసుకుని నీట్గా చేసేసుకోవచ్చండి. లేదు ఇలాగే కావాలనుకున్నప్పుడు మనం వాటిని gobi రైస్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలైతే ఎక్కువగా గోబీనే తినేదానికి ఇష్టపడతారు కదండి, వాళ్ళ కోసం అయితే మనము కొంచెం సాసెస్ వేసి చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసుకుని పిల్లల కోసం అలా చేసివ్వచ్చు. లేదు అనుకుంటే రైస్ ఇష్టపడే వాళ్ళ కోసం పెద్దలకైతే మనం gobi rice కూడా చేస్తున్నాం. మేమైతే రెండు చేస్తున్నామండి, జస్ట్ మీకు అర్థమయ్యే దానికోసం మాత్రమే చెప్పాను. ఇవి వచ్చేసి ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్నారు. మనం బయట తెచ్చుకొని తినే వాటితో పోల్చుకుంటే ఇట్లా ఇంట్లో చేసుకున్నామంటే టేస్ట్కి టేస్టీ ఉంటుంది, హెల్తీగాను కూడా ఉంటుందండి. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. మరి ఎప్పుడు బయటకు పోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి.
మేమైతే ఎక్కువగా ఇంట్లో ఫుడ్కే ప్రిపేర్ చేస్తాము, అందుకోసం మేము ఇంట్లోనే చేసుకున్నామండి. మరి రెస్టారెంట్ అంతా ఉండదు, ఎందుకంటే కొంచెం మనం వాటిలో హెల్తీగా చూసుకుంటాం కదండి, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి gobi rice. ఇందుకోసం ముందుగా మనం రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాం. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసిన gobi ఉంది కదండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఆనియన్ లీవ్స్ కూడాను కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకోవాలి. తర్వాత అలాగే మనం క్యాప్సికమ్ ముక్కలు, అలాగే కొత్తిమీర పుదీనా కూడాను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఒక 4-5 నుంచి వేసుకొని నీట్గా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలండి. అవి కొంచెం బాగా నీట్గా వేగినాయి అన్న తర్వాత ఇలాగే మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్న ఆనియన్స్, వీటిని కూడా వేసుకుని మనం ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి కూడా వేగినాయి అనుకున్న తర్వాత కొంచెం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని నీట్గా వేస్తున్నాను. మీకు లేదనుకుంటే క్యాప్సికమ్ లేదు, ఏమన్నా అదర్ ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కానీ ఇదైతే మనకి టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడాను. ప్రతి ఐటెంలో కూడా మనం ఆనియన్ లీవ్స్ వేసామంటే మనకి టేస్ట్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. హెల్తీ చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసి సేమ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి. పచ్చివాసన పోతుంది. తర్వాత ఇందులోనే మనకి హాట్ సాస్ వేస్తున్నామండి. తర్వాత మనకు కావాలంటే కొంచెం సోయా సాస్ కూడా వేస్తున్నాము. మీకు చిల్లీ సాస్ కావాలంటే చిల్లీ సాస్ కూడా యాడ్ చేసేస్తున్నామండి లైట్గాను. అంతే అండి, మరి ఎక్కువ మనం ఏమి అన్హెల్తీగా ఏం చేయట్లేదు. ఇవైతే సరిపోతాయండి చాలా వరకు. ఈ సాసెస్ వేసేసి నీట్గా వేయించేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగానే నీట్గా వేయించేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా gobi, ఆ gobi కూడా ఇందులోనే వేసేసి నీట్గా కలుపుకుంటూ పెట్టామంటే మనకి ఈ మసాలాలు మొత్తం ఆ గోబీకి పట్టేస్తాయి. ఇప్పుడు కావాలంటే ఇలాగే అయినా తినేసేయచ్చండి. మన gobi rice అనుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసి నీట్గా సిమ్లో పెట్టుకుని ఇలా కలిపేసుకున్నామంటే gobi rice రెడీ అయిపోతుందండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీకు ఒకసారి నచ్చిందంటే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. చూడండి, సింపుల్గా gobi rice అయిపోయింది. మనం బయటికి వెళ్ళి అంత కష్టపడి మన హెల్త్లు పాడు చేసుకోవాల్సిన పని లేదు, ఇంట్లోనే ఇలా తెచ్చుకోవచ్చు. చూడండి, లైట్గా మనకి ఫ్లేవర్ కోసం ఇలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి తీసి చూసామంటే ఎక్సలెంట్ స్మెల్తో అండ్ టేస్టీతో gobi rice అనేది రెడీ అవుతుంది. నచ్చితే subscribe చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.